ఎస్ సార్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ ఈరోజు చాలా చాలా హ్యాపీగా ఉంది ఈరోజు హైదరాబాద్లో చూస్తున్నాం ఇక్కడ దాస సార్ ఆర్గనజేషన్లో ఇంకా శ్రీనివాస్ సార్ ఆంజనేయుల సార్ వాళ్ళ ఆర్గనజేషన్లో చూస్తే వెంకటేశ్ సార్ లక్ష్మీవేణం గారు మనం ఫస్ట్ గోక్రౌండ్లో చూడడం జరిగింది ఆ రోజు వాళ్ళ యొక్క స్టోరీ విన్న తర్వాత ఆ హాల్లో ఏడవని వాళ్ళంటూ లేరు కానీ ఈరోజు ఒక గట్టి నిర్ణయం తీసుకొని గత మూడు సంవత్సరాలుగా సీరియస్గా పనిచేసుకుంటూ వెళ్తున్నారు ఈరోజు మాకు చాలా చాలా ఆనందం వేసింది ఎందుకంటే సార్ వాళ్ళ డ్రీమ్ హౌస్ ఈరోజు చూడండి డ్రీమ్ హౌస్ తీసుకోవడం జరిగింది సో వెస్ట్ లో కనుక మనం విన్నింగ్ టీంలో గట్టిగా నిర్ణయం తీసుకొని ఎన్ని కష్టాలు వచ్చినా నిలబడితే ఖచ్చితంగా డ్రీమ్స్ నెరవేరుతాయని చెప్పడానికి నిదర్శనం సార్ వాళ్ళు ఈరోజు చాలా సంతోషం అనిపించింది ఇల్లు దావచ్చు చెప్పంగానే మాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది అందుకే మేము ఈరోజు వచ్చినాం ఇక్కడ ఆల్రెడీ సిటీస్ ఉన్నారు వాళ్ళ మాటలో విందాం ఒక నిర్ణయం తీసుకోండి ఎన్ని కష్టాలు వచ్చినా నిలబడండి మీ గిటా ఇలాంటి ఇండ్లు కాబోతున్నాయి మేము గిట్ట మీ ఇంటి అన్వీలింగ్కి వస్తాం కంగ్రాచులేషన్ మళ్ళీ ఒకసారి బ్యాక్ కంగ్రాచులేషన్స్ సారాయి మేడం ఈరోజు చాలా సంతోషంగా అనిపించింది వాళ్ళ డ్రీమ్ హౌస్ అయింది వాళ్ళ ఇంటికి వచ్చాము మేము చాలా మంది వచ్చారు చాలా సంతోషంగా ఉంది ఇలాంటి ఇల్లు ఎవరైనా అందరైనా తీసుకోవచ్చు నెక్స్ట్ సో వెరీ ఫాసి హార్టీ హార్టీ కంగ్రాచులేషన్స్ లక్ష్మి వెంకటేష్ సార్ సో ఒకరోజు చాలా బాధతో భావోద్వేగానికి గురైపోయి మనకు ఫ్యామిలీ రెండిన్లో మీ యొక్క భావోద్వేగానికి మేము గురైపోయిన తర్వాత మాకు అనిపించింది ఇట్లాంటి వాళ్ళు లైఫ్లో ఎదగాలి ఏ విధంగానైనా వాళ్ళకి సక్సెస్ చేయాలని చెప్పి మేము అనుకున్నాం ఆ రోజు వాళ్ళకి వెళ్ళి ప్లాన్ చూపించినప్పుడు మన ఆంజనేయ సారు ప్లాన్ చూపించారు సో వాళ్ళ జీవితాన్ని దిశ దిశానిర్దేశం చేసి ఈరోజు సంధ్యా మేడం కానీ మరియు అలాగే శ్రీనివాస్ సార్ కానీ ముగ్గురు కూడా ఒక అత్యంత అద్భుతమైన వ్యక్తులుగా తీర్చిదిద్ది ఈ రోజు ఒక డెబ్బై లక్షల వర్త్ ఒక న్యూ హౌస్ ఈ రోజు వెస్టీజ్ విన్నింగ్ టీమ్ ద్వారా తీసుకుంటున్నారంటే బికాస్ ఆఫ్ ఓన్లీ సిస్టమ్ అండ్ వెస్టీజ్ ఒకసారి ఆలోచించండి వెస్టీజ్ లో ఎంత దమ్ముంది ఒకసారి ఆలోచించండి వచ్చిన ఒక రెండు సంవత్సరాల పరిధిలోనే ఈ రోజు ఇల్లు తీసుకున్నారంటే ఆలోచించండి మీరు కూడా తీసుకోవచ్చు పూరే జీవితంలో కలలు కండమే కాదు కళలు నిజమవుతున్నాయి ఒకసారి ఆలోచించండి ఈ ఏదైనా ఒక ఎంప్లాయ్మెంట్ ఏదైనా జాబ్ చేసేటోడికి వచ్చిన రెండు మూడు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాల్లో ఎప్పుడైనా లైఫ్ ఫ్రీ అవుతుందా ఎప్పటికీ కాదు అది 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 కానే కాదు ఒక్కసారి ఆలోచించారు మిత్రులారా గట్టి నిర్ణయం తీసుకోండి ఇక్కడ లక్ష్మీ వెంకటేష్ సార్ మనకు లక్ష్మీ మేడం వీళ్ళిద్దరూ గట్టిగా నిర్ణయం తీసుకున్నారు ఒక రెండు సంవత్సరాలు నిలబడ్డారు కాబట్టి ఈరోజు ఇవన్నీ సాధ్యమైనాయి మీరు కూడా కమెంట్ జాయిన్ వెస్టిజ్ సో థ్యాంక్ యూ గుడ్ మార్నింగ్ చాలా చాలా హ్యాపీగా ఉంది నాకు సో లేటర్స్ చూడండి బ్యూటిఫుల్ హౌస్ తీసుకోవడం జరుగుతుంది ఈ హౌస్ అనేది మామూలుగా రాలేదు ఒక టూ ఇయర్స్ కమిట్మెంట్ వర్క్ చేశారు స్ట్రాంగ్ నిర్ణయం తీసుకున్నారు సో దాన్ని తగ్గట్టుగా వర్క్ బిల్డ్ చేశారు ట్రావెల్ ఫండ్ త్రూ ఫారెన్ ఫారెన్ ట్రిప్స్ వెళ్ళి వచ్చారు తర్వాత కార్ తీసుకున్నారు సో ఈ సంతోషంలో అసలు మాటలు రావట్లేదు కానీ ఫోన్ చేసి మేడం ఇట్లా నేను హౌస్ తీసుకున్నాము అని ఫోన్లో మాట్లాడినప్పుడు చాలా చాలా హ్యాపీగా అనిపించింది సో తర్వాత డైరెక్ట్గా సారు మేడం మా దగ్గరికి వచ్చి ఈ ఈ జీవితంలో విస్టేజ్ నుండి తీసుకోవడం అనేది ఒక గగనం మేడం కానీ మామూలు జీవితంలో ఉన్నప్పుడు మేము అసలు ఊహించలేదు కానీ ఉన్న ఆస్తులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కోల్పోవడం జరిగింది కానీ ఈ విస్టేజ్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ రీబిల్డ్ చేసుకొని లైఫ్ని సో యూటర్ తీసుకున్నారు అని అంటే కేవలం విస్టేజ్లోనే సాధ్యమైంది సో ఈ అసలు ఈ పర్సన్స్తో మాట్లాడుతున్నప్పుడే ఒక లైఫ్లో ఎంత ఏ గోలు లేని వాళ్ళు కూడా లేచి కూర్చుంటారు సో అంత బ్యూటిఫుల్ కపుల్స్ అండి సో వాళ్ళ హార్డ్ వర్క్ కూడా చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది సో ఇదే కాదు ఇంకా ఇంకా లైఫ్లో ఇంకా పెద్ద పెద్ద అచీవ్మెంట్ చెయ్యాలి ఎందుకు అని అంటే సారు మేడంతో మాట్లాడుతున్నప్పుడు మేడం బావ అంటే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతారనమాట సో విస్టేజ్ ఫ్యామిలీ అన్న విస్టేజ్ అన్న ఎందుకనంటే తరతరాల తరాలు మార్చే ఇన్కమ్ మేము ఇంకా తీసుకోవాలి సో ఇంకా లైఫ్ని సేవ్ చేయాలి ఇంకా అందరిని చూసుకోవాలి అనే ఉద్దేశంతోనే స మంచి ఒక మంచి ఉద్దేశంతోనే సారు మేడం బిల్డ్ చేస్తున్నారు చాలా హ్యాపీగా ఉంది లీడర్స్ ఎందుకంటే ఇంకా వీళ్ళ గురించి చెప్పినా తక్కువే అంత హార్డ్ వర్కర్స్ కానీ ఒక టూ ఇయర్స్ నుండి కమిట్మెంట్ వర్క్ చేస్తారు సో ఏ డ్రీమ్ లేనా కూడా వీళ్ళ స్టోరీ వింటే ఖచ్చితంగా డ్రీమ్ బిల్డ్ చేస్తారు సో ఇదైతే కన్ఫర్మ్ మీరందరూ ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఎవరైతే మీ లైఫ్ చేంజ్ చేసుకుంటున్నారో ఖచ్చితంగా మీరు గెలిచి చూపించండి సో ఒక టూ ఇయర్సే టూ ఇయర్స్ లోని ఒక హౌస్ తీసుకున్నారు బ్యూటిఫుల్ కార్ తీసుకున్నారు నెక్స్ట్ టూ ఇయర్స్ లో వాళ్ళకి లగ్జరీ హౌస్ తీసుకోవాలి లగ్జరీ కార్ తీసుకుని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను థ్యాంక్ యూ వెల్ సో ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ నా పేరు శ్రీనివాస్ వడ్డెమాను సో ఫస్ట్ ఆఫ్ ఆల్ హార్ట్లీ కంగ్రాచులేషన్ నా లక్ష్మీ మేడం వెంకటేశర్ అండ్ రాజేష్ గారు సో ఎందుకంటే ఒక అద్భుతమైన ఇంటిని సొంతం చేసుకున్నారు త్రూ వెస్టీజ్ ఆఫ్ ఇన్నింగ్ టీమ్ ద్వారా సో చూడండి వెస్టీజ్లో ఉండడం వల్ల కళలు కనడమే కాదు కళలు నెరవేరుతూ ఉన్నాయి సో రెండు సంవత్సరాల ముందు ఈ ఆపర్చునిటీ తీసుకున్నప్పుడు వారి దగ్గర ఏం లేని పరిస్థితి కానీ ఈరోజు మెల్లమెల్లగా దినదిన అభివృద్ధిగా ఈరోజు వెస్టీజ్ లో రాణించుకుంటూ ఈరోజు ఒక సొంత ఇంటిని ఆ కళని వాళ్ళు నెరవేర్చుకున్నారు సో మిత్రులారా ఇక్కడ ఆలోచించండి సో కష్టాలు ఎప్పుడైతే కష్టాలు వస్తున్నాయని చెప్పి దేవుణ్ణి ఎప్పుడు మనం అడగొద్దు కష్టాలని అధిగమించే శక్తిని మన కోరాలంట సో దానికి కరెక్ట్ ఎగ్జాంపుల్ ఈ కపుల్ ఉన్నారు సో వారి హార్డ్ వర్క్ వారికి ఈరోజు ఈ సక్సెస్ని తీసుకొచ్చి పెట్టింది సో ఇక్కడ ఇల్లు తీసుకోవడానికి వాళ్ళు కారు తీసుకున్నారు సో ఇక్కడ ఇవన్నీ తీసుకోవడానికి రీజన్ ఏమున్నది అంటే ఇంట్లో కావాల్సిన వస్తువులను మార్చడం ద్వారా సో ఎవరైతే ఈ వీడియోని మీకు పంపిస్తున్నారో వారి దగ్గర కూర్చోండి ఆలోచించండి ఒక మంచి నిర్ణయం తీసుకోండి మీరు కూడా మీ జీవితంలో ఉన్న స్థానం నుంచి ఉన్నతమైన స్థానం వెళ్ళొచ్చు సో ఐ విష్ ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ వెరీ మచ్ గుడ్ మార్నింగ్ లీడర్స్ అందరికీ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ హార్ట్లీ కంగ్రాచులేషన్స్ టు వెంకటేశ్వర్ అండ్ లక్ష్మి సో చాలా హ్యాపీగా ఉంది లీడర్స్ ఎందుకు అని అంటే ముందు లైఫ్ లో చాలా మందికి డ్రీ కళలు అంటే అసలు నిద్రపోయినప్పుడు పోయినప్పుడు మాత్రమే అనుకున్నాము కానీ వెస్టీజ్ కి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు ఒకటి తెలుసుకున్నది ఏంటంటే కళలు అంటే మనం నిద్ర పోనివ్వకుండా చేసేటివనేది వెస్ట్ లోనే తెలుసుకున్నాం విన్నింగ్ టీమ్ సిస్టమ్ తో పాటు అది ఇంకా ఇంప్రూవ్ అవుతుంది సో ఇంతకు ముందు కార్ అండ్ చాలా చాలా జరుగుతూ ఉండేటివి దాని తర్వాత ఇప్పుడు హౌస్ వామింగ్స్ అనేటివి కూడా అంతే ఎక్కువ అయిపోతున్నాయి సో బిజినెస్ లో చాలా గ్రోత్ ఉంది సో చాలా మందికి ఇంకా తెలియట్లేదు తెలుసుకోండి సో ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి అప్రోచ్ అవ్వండి దీని నుంచి తెలుసుకోండి హలో ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్ నా పేరు ఆంజనేయులు రాసూరి ఈరోజు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే మార్గనేషన్లో లో మరొక ఇల్లు రావడం జరిగింది లక్ష్మీ మేడం అండ్ వెంకటేశ్వర్ సార్ త్రూ వెస్టీజాన్ విన్నింగ్ టీమ్ ద్వారా సో రెండేండ్ల ముందు ఆ రాకముందు సబ్బు షాంపూ పేస్ట్ చేంజ్ చేయడం ద్వారా ఈ రోజు డెబ్బై లక్షల కార్ తీసుకోవడం జరిగింది ఈ వీడియోలో మీకు ఎవరైతే కనిపిస్తున్నారో ఎవరు తెలిసిన కారు ఇల్లు రెండు అది మర్చిపోయినందుకు మేడం గుర్తు చేస్తుంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఈ వీడియోలో ఎవరు కనిపించిన ఎవరు ఫోన్ నెంబర్ తెలిసినా సరే వాళ్ళకి ఫోన్ చేయండి మరింత డీటెయిల్ తెలుసుకోండి ఎవరు తెలియకపోతే నాకు ఫోన్ చేయండి ఆల్ బెస్ట్ హలో లీడర్స్ గుడ్ మార్నింగ్ అండి అందరికీ సో ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ టు వెంకటేశ్వర అండ్ లక్ష్మి మేడం సో చాలా హ్యాపీగా ఉంది నిజంగా ఒక టూ ఇయర్స్ బ్యాక్ మేడం వాళ్ళు చూసుకుంటే మేడం చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది సార్ ప్లాన్ చెప్పే ముందు ఫస్ట్ మేడంని ఆ ప్రాబ్లం నుంచి క్యూర్ చేసి బయటికి తీసుకురావాలని చెప్పేసి ఫస్ట్ సప్లిమెంట్స్ సజెస్ట్ చేసి తర్వాత బిజినెస్ ప్లాన్ టోటల్ గా తెలుసుకొని ఈరోజు వాళ్ళ లైఫ్లో ఏవైతే లాస్ అయ్యారో ఈ యొక్క వెస్టేజ్ అనే అవకాశం ద్వారా సో వాళ్ళ లైఫ్లోకి కార్ తీసుకుంటుంది తీసుకున్నారు ఈ రోజు ఒక మంచి లగ్జరీ హౌస్ కూడా ఒక నార్మల్ గా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి కళ ఇల్లు అనేది ఒక కళ కానీ ఆ కళలన్నీ ఇక్కడ మన లో సాధ్యమవుతుంది సో వన్ బై వన్ కార్లు తీసుకున్నారు అలాగే ఇప్పుడు ఇల్లు కూడా తీసుకోబోతున్నారు ప్రతి ఒక్కరు సో ఇక్కడ ఎవరైతే వర్క్ చేస్తున్నారో ప్రతి ఒక్కరికి మీ యొక్క డ్రీమ్ అనేది ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అవుతుంది అది ఎక్కడ సాధ్యం కాదు లోనే అది కూడా విన్నింగ్ టీమ్ లో ఉండడం ఇంకా అదృష్టం అని చెప్పుకోవచ్చు సో ఈ బిజినెస్ ద్వారానే మేము కూడా తొందరలో మాది కూడా డ్రీమ్ హౌస్ కూడా కట్ట కట్టినము సో తొందరలో మాది కూడా అన్విల్లింగ్ ఉంది నిజంగా చాలా హ్యాపీగా ఉంది మేడం వాళ్ళు ఈరోజు హౌస్ తీసుకోవడము నిజంగా వాళ్ళు వచ్చి మాకు ఇన్విటేషన్ ఇచ్చినప్పుడు చాలా హ్యాపీ అనిపించింది సో వాళ్ళ కళల్లో ఆనందం నిజంగా చెప్పలేము సో ప్రతి ఒక్కరి కళలు ఇక్కడ నెరవేరుతున్నాయి సో మీరు కూడా డెసిషన్ తీసుకోండి ఖచ్చితంగా మీ కళలు కూడా నెరవేరుతాయి అన్నమాట ఈ వీడియో ఎవరైతే పంపిస్తున్నారో వాళ్ళ దగ్గర కూర్చొని పూర్తి డీటెయిల్స్ తీసుకొని మాతో కలిసి కలిసి పనిచేయండి ఖచ్చితంగా మీకు హెల్ప్ చేయనిక మేము రెడీగా ఉన్నాం థ్యాంక్ యూ విష్యూ వెల్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ నా పేరు సైదుల్ పోషబైనా ఇలా వెంకటయ్య లక్ష్మి మేడం సార్ ఒక పెద్ద డ్రీమ్ తీసుకురు డెబ్బై లక్షల లాస్ట్ ఇయర్ కార్ తీసుకోరు అంటే అంత ముందుకు వాళ్ళకు రీచ్ ఫ్యామిలీ ఉంటుండే అది కొంత కారాల వల్ల లాస్ అయ్యారు మొత్తము మళ్ళీ వెస్టేజ్ అనే ఆపర్చునిటీ బిజినెస్ తీసుకొని దాని బిజినెస్ చేసుకుంటా లాస్ట్ ఇయర్ కార్ తీసుకోరు ఈ ఇయర్ డెబ్బై లక్షల వరతూ ఇల్లు తీసుకోరు ఇయర్స్ లగ్జరీ హౌస్ నేను కోరుకుంటున్నాను ఆల్ గుడ్ మార్నింగ్ అండి చాలా చాలా హ్యాపీగా ఉంది చాలా ఎక్సైటెడ్ ఉన్నాం మేమైతే నిజంగా లక్ష్మి మేడం అండ్ వెంకటేష్ సార్ వాళ్ళు తీసుకున్న నిర్ణయం అంటే వాళ్ళైతే ఏదో ఇల్లు కొందాం కార్లు కొందాం అయితే రాలేదు వాళ్ళ జీవితంలో ఒక ముప్పై నలభై సంవత్సరాల నుంచి కష్టపడి సంపాదించి సాధించినవన్నీ మొత్తం మైనస్ లోకి వెళ్ళిపోవడం జరిగింది అట్లాంటి సిచ్యువేషన్ నుంచి డిప్రెషన్ నుంచి ఆ డిప్రెషన్ నుంచి బయటకు వస్తే చాలు అని చెప్పేసి స్టార్ట్ చేసిర్రు బెస్టీజ్ అనే అవకాశం తీసుకోవడం ద్వారా ఈ రోజు వాళ్ళ మైనస్ లో నుంచి మళ్ళీ రికవర్ అయ్యి వాళ్ళ ని తర్వాత వాళ్ళు పోగొట్టుకున్న ఆస్తులని వాళ్ళ కార్ని పోగొట్టుకున్నారు అక్కడ ఇల్లు పోగొట్టుకున్నారు మళ్ళీ అదే అవకాశం అండ్ విన్నింగ్ లో ఉండడం ద్వారా లాస్ట్ ఇయర్ ఒక మంచి కార్ తీసుకున్నారు ఈ రోజు వచ్చేసరికి ఈ రోజు ఇంత పెద్ద ఇల్లు కనబడుతుంది కదా చాలా హ్యాపీ అనిపిస్తుంది అండి నాకైతే ఒకప్పుడు వెస్టీజ్ లో కలలు నిజమవుతాయా కాదు ఈ రోజు నిజమవుతున్నాయి మేమందరం అచీవర్స్ గా మేము నిలబడుతున్నాం ఇది ఇది ఫేక్ అనుకునే వాళ్ళకి ఫేక్ కాదండి ఇది వాస్తవము తెలుసుకోండి జస్ట్ కిరాణా షాప్ మార్చడం ద్వారా ఇక్కడ జీవితాలు మారుతున్నాయి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది ఇక్కడ స్క్రోల్ అవుతున్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోండి అసలు ఏ విధంగా వస్తుంది ఎట్లా ఇండ్లు కొంటారు ఎట్లా కార్లు కొంటారు మీరు ఎట్లా కొనాలని చెప్పి ఓకేనా అండి ఇది చూస్తున్నా మీ అందరికీ కూడా అవకాశం ఉంది చేస్తున్నా మాకొక్కరికే కాదు ఐ విష్ యూ ఆల్ ది బెస్ట్ అందరికీ విష్ యూ వెల్త్ అండి థ్యాంక్ యూ హాయ్ ఫ్రెండ్స్ అందరికీ గ్రేట్ మార్నింగ్ అండి నేను మీ సాయి రెడ్డి ఫ్రమ్ కర్ణాటక చాలా హ్యాపీ ఉంది ఈ రోజు ఎందుకంటే వెస్టేజ్ అండ్ ఇండియన్ టీమ్ కాంబినేషన్ లో ఈ రోజు ఒక ఫ్యామిలీ అంటే వెస్టేజ్ ఫ్యామిలీలో ఈ రోజు మరొక ఇల్లు రావడం జరిగింది లక్ష్మి వెంకటేశ్వర వాళ్ళకి మా హార్ట్లీ హార్ట్లీ కంగ్రాచులేషన్స్ ఆ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఒక మెసేజ్ చేయబోతున్నాం ఏంటంటే లీడర్స్ మీరు చూడండి ఎంతోమంది బయట ఏమనుకుంటున్నారంటే ఇది వెస్ట్ ఫేక్ అని అనుకుంటున్నారు ఫేక్ అయితే ఒక కారు కొనొచ్చు ఒక ఇల్లు కొనచ్చు మీరు ఆల్రెడీ చూస్తున్నారు కొన్ని వందల కార్లు వచ్చినాయి నేర్ బై ఇప్పుడు పన్నెండు వేల కార్లు ఏమి వచ్చినాయి వెస్టీజ్లో మీరు చూడండి అదే విధంగా తీసుకుంటే సార్వల్ లోకి వచ్చారు స్టార్ కంప్లీట్ చేసుకుని కారు కొన్నారు దాని తర్వాత కార్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇల్లు కొన్నారు ఆ విషయం తీసుకుంటే మీరు ఫస్ట్ పురుషోత్తమ సార్ ఇల్లు వచ్చింది దాని తర్వాత శ్రీనివాస్ ఉడమ్మన్ సార్ వాళ్ళ ఇల్లు వచ్చింది నెక్స్ట్ ఎండి సలీన్ సార్ వాళ్ళు ఇల్లు వచ్చింది ప్రతి ఒక్క టీంలలో ప్రతి ఒక్కరి ఇండ్లు వస్తున్నాయి కార్లు రావడం వల్ల చాలా చాలామంది ఏదో కారు కొనొచ్చు అనుకుంటున్నారు బెస్టే చేసుకు వెళ్ళిపోతే కార్లు వస్తున్నాయి దాని తర్వాత ఇండ్లు కూడా వస్తున్నాయి కానీ మేము చేసుకుంటూ పోతున్నాం ఇవన్నీ వస్తున్నాయి మా డ్రీమ్స్ సక్సెస్ మా డ్రీమ్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతున్నాయి కానీ చాలామంది చూసుకుంటూ కూర్చున్నారు మీ డ్రీమ్స్ ఏమవుతున్నాయి ఫస్ట్ మీరు ఒకసారి కూర్చొని ఆలోచించండి ఒక నార్మల్గా పూల వ్యాపారం చేసిన వ్యక్తుల మేమే కార్లు కొంటున్నాం ఇండ్లు కొంటున్నాం మా లైఫ్లో ఉన్న డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ చేసుకుంటున్నాం కానీ మీరేం చేసుకుంటున్నారు మిమ్మల్ని మీరు ఒకసారి సెల్ఫ్ చెక్ చేసుకోండి ఈ వీడియోలు మీకు ఎవరైతే పంపిస్తున్నారో వెస్టేజ్ అవకాశం మీ దగ్గరికి వచ్చింది అనుకోండి కళ్ళకది తీసుకొని వాళ్ళ వాళ్ళ దగ్గర కూర్చొని ఫస్ట్ డౌట్స్ అన్ని క్లియర్ చేసుకోండి ఎప్పుడైతే ఎప్పుడైతే మీరు డౌట్లన్నీ క్లియర్ చేసుకుంటారో అప్పుడు మీకు కూడా డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ అవడానికి ఛాన్స్ ఉంటుంది ఆ విషు ఆల్ ద బెస్ట్ లీడర్స్ కింద స్కూల్లో నంబర్కి మీరు కాల్ చేయండి ఖచ్చితంగా మీరు కూడా సక్సెస్ చేయగలరు మా వల్ల అయిన మీ వల్ల ఖచ్చితంగా అవుతుంది ఇంకా చూసుకుంటే కూర్చోవద్దు చూసుకుంటే వెళ్ళిపోదాం థ్యాంక్ యూ విషయం వెళ్తే అందరికీ be